మంచిర్యాల జిల్లా భీమవరం మండల కేంద్రంలో ఉన్న పోస్టల్ శాఖ సబ్ పోస్ట్మాస్టర్ రాజాబాబు మాట్లాడుతూ పోస్టల్ శాఖ ద్వారా అమలవుతున్న పథకాల గురించి ఆయన వివరించారు.
తన్నీరు రాజబాబు, నేను సబ్ పోస్ట్ మాస్టర్ భీమారం. కొత్తగా వచ్చా జాయిన్ అయ్యాను గత నెల క్రితమే. ఇప్పుడు ఈ భీమారం పోస్ట్ ఆఫీసులో ఉన్న సేవలు ప్రజలకు తెలియజేయడానికి ఈ సేవలు మా పోస్ట్ ఆఫీస్ అనేది ఒక గత భీమారం కింద ఒక ముప్పై ఊర్లు ప్రజలకు సేవలు చేస్తున్నది. పది బీఓలు, పది బ్రాంచ్ ఆఫీసులు కలిగిన ఈ ఆఫీసు భీమారం కింద పది బ్రాంచ్ ఆఫీసులు ఉన్నాయి. దీని కింద సుద్దాల కానీ, కిష్టంపేట కానీ, భీమా, ఆరపల్లి, ఆవడము, కిష్ట కిష్టంపేట, జెండా వెంకటపూరు, దీనికి సంబంధించిన ఈ పెద్ద పెద్ద ఊర్లకు సంబంధించిన ఇంకా చిన్న గ్రామాల పరిధిలో ముప్పై ఊర్లకు సేవలు అందిస్తున్నది ఈ పోస్ట్ ఆఫీస్. ఇప్పుడు మాకు పోస్ట్ ఆఫీసు ఏంటంటే అంతకుముందుతో పోల్చుకుంటే ఇప్పుడు బ్యాంకు సంబంధించిన సేవలు చాలా మెరుగయ్యాయి. మా దాంట్లో యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్లు వచ్చాయి, అండ్ ఇన్సూరెన్స్, లైఫ్ ఇన్సూరెన్స్లు, రికరింగ్ డిపాజిట్లు, ఫిక్స్డ్ డిపాజిట్లు, రకరకాల సేవలను భారత ప్రభుత్వం ద్వారా అందరు ప్రజలకి చేరవేయడానికి మేము అందరం మేము సహకరి సహకరిస్తున్నాం. అందరికీ కూడా క్యాన్వాసింగ్ చేస్తున్నాం. దీనిలో మంచిగా ప్రజలకు ఉపయోగపడేదంటే ఇప్పుడు కొత్తగా యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్లు చాలా వచ్చాయండి. దాన్ని అందరూ వాడుకుంటే అందరికీ కూడా అందరు ఫ్యామిలీస్కి చాలా బెనిఫిట్ ఉంటుంది. ఏడు వందల యాభై రూపాయలకి పదిహేను లక్షల యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్, ఐదు వందల యాభై ఐదు రూపాయలకు పది లక్షల యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ వివిధ కంపెనీలతో అనుబంధ అనుసంధానమై అందరు అందరికీ అందుబాటులో తీసుకొచ్చింది. అందరూ వినియోగించుకోవాలి. రకరకాల ఇంకా లైఫ్ ఇన్సూరెన్స్లు ఉన్నాయి. పోస్ట్ ఆఫీసు ఆన్లైన్ సేవలు కూడా ఉన్నాయి. మీరు ఆన్లైన్లో వెబ్సైట్ ద్వారా కూడా చదువుకున్న వాళ్ళైతే వెబ్సైట్ ద్వారా ఈరోజు ఫోన్లు అందరికీ ఉన్నాయి కాబట్టి వెబ్సైట్ ద్వారా అన్ని సేవలను చూసుకొని మా పోస్ట్ ఆఫీస్కి వచ్చి సేవలను వినియోగించగలరని మన విన్నవిస్తున్నాను అందరికీ.